అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే ఇంటికి రాగానే అందరూ హాల్లో కూర్చున్నారు. ఇంకా అలా ఉన్నావేంటి గౌరీ? పూజ ఒక ఇంటి కోడలైంది, సంతోషంగా ఉండాలి కానీ ఏడుస్తూ కూర్చుంటావా? అలాంటిదేమీ లేదమ్మా, పూజ లేదు కదా, ఏదో వెలితిగా అనిపిస్తుంది. ముందు అలానే అనిపిస్తుంది కానీ అలవాటు చేసుకోవాలి. పార్వతి, ఏంటత్తమ్మా? అందరికీ భోజనాలు వడ్డించు, లేదంటే ఇలా డల్గా ఉంటారు. శివాని, నువ్వు కూడా భోజనాల సంగతి చూడు. సాయంత్రం మళ్ళీ రిసెప్షన్ ఫంక్షన్ ఉంది కదా, భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకోండి, లేదంటే నీరసం వస్తుంది అని దేవి గారు అనటంతో పార్వతీ శివాని భోజనాలు వడ్డించారు. అందరూ కలిసి భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. అత్తమ్మ, గౌరీ ఆంటీని అలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. నాకు కూడా శివాని, కానీ తప్పదు కదా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను గౌరీ దగ్గర కాసేపు ఉంటాను. పర్వాలేదు అత్తమ్మ, నేను కూడా మీతో పాటు ఉంటాను. లేదు శివాని, నా మాట అర్థం చేసుకో, గౌరీ దగ్గర నేను ఉంటాను, తను బాధపడుతుంది. పూజ ఒక ఇంటి కోడలు అయినందుకు కాదు, పెళ్ళయ్యాక పూజ మనసు ఎలా ఉంటుంది ఏంటి అని తన భయం. నిన్నటి వరకు మీ విషయంలో తను చేయని తప్పంటూ లేదు కదా, అందుకే గౌరీ అలా ఉంది అని పార్వతీ గారు అనగానే శివాని ఏమీ మాట్లాడలేదు. మౌనంగా తన రూమ్కి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద కూర్చుంది. శివా శివా అంటూ లోపలికి వచ్చాడు రుద్ర. బెడ్ మీద ముభావంగా కూర్చున్న భార్యని చూసి, శివాని ఏమైంది? ఏమీ లేదండి, మామూలుగానే కూర్చున్నాను. పడుకో, నైట్ అంతా నిద్ర లేదు కదా, ఈవినింగ్ రిసెప్షన్కి వెళ్ళాలి. ఉఫ్, మొత్తానికి మన పూజ ఆదిత్య వైఫ్ అయింది అని శివాని పక్కన కూర్చున్నాడు. అవునండి అని రుద్ర ఒడిలో పడుకుంది. ఏంటి శివ, నీరసంగా ఉందా? ఆమె తల నిమురుతూ అన్నాడు. అవునండి, పొద్దుట్నుంచి నీరసంగా ఉంది, కాస్త తల కూడా తిరుగుతుంది. సరే పడుకో అని ఆమెని జోకొట్టి తను నిద్రలోకి జారుకున్నాడు. సాయంత్రం అవటంతో అందరూ లేచి రిసెప్షన్కి రెడీ అయ్యారు. రుద్ర కోరిక మేరకు శివానికి ఇష్టం లేకపోయినా లెహంగా వేసుకుంది. ఏవండి, అసలు ఈ డ్రెస్తో నేను ఎలా బయటికి వస్తాను? చూడండి, నడుం క్లియర్గా కనిపిస్తుంది. నా వల్ల కాదండి చిరుకోపంగా రుద్ర దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. ఏంటి నీ వల్ల కాదు? చూడు ఎంత బాగున్నావో ఈ బ్లూ అండ్ రెడ్ కలర్లో. నాకు తెలుసు నువ్వు ఇలాంటివి వేసుకోవనే దాని మీదకి చున్నీ తీశాను, అదిగో బెడ్ మీద పెట్టాను కవర్, అది వేసుకో అని రుద్ర అనగానే శివాని గుర్రున చూసింది.
ఎంతలా చూసినా పనవ్వదు కానీ వెళ్ళి వేసుకొనిరా అని ఆర్డర్ పాస్ చేశాడు. కోపంగా బెడ్ దగ్గరికి వెళ్ళింది శివాని. బెడ్ దగ్గరికి వచ్చి కవర్ ఓపెన్ చేసింది శివాని. చున్నీ చాలా పెద్దగా ఉండి వర్క్తో ఉండటంతో చాలా అందంగా ఉంది. చున్నీ తీసుకుని రెండు వైపులా పిన్ పెట్టి నడుం కనిపించనివ్వకుండా కవర్ చేసింది. వెనుక భాగం వీపు కూడా హెయిర్ లూజ్గా వదిలేసి కవర్ చేసింది. రెడీ అయిన రుద్ర శివానిని చూశాడు. లెహంగాలో చాలా అందంగా ఉంది శివాని. ఫస్ట్ టైం ఆమెని లెహంగాలో చూసిన రుద్ర చాలాసేపు ఆమె నుంచి చూపు తిప్పడం కష్టమైంది. రుద్ర, ఇప్పుడు ఎలా ఉన్నాను? నవ్వుతూ రుద్ర ముందుకు వచ్చి అడిగింది. మాటలతో చెప్పనా లేదంటే చేతలతో చెప్పనా? శివానిని దగ్గరికి తీసుకుంటూ అన్నాడు. మాటలతో చెప్పండి చాలు, చేతలతో అవసరం లేదు మూతి తిప్పుతూ అంది. నవ్వుతూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు రుద్ర. క్షణాలు నిమిషాలయ్యే వరకు ఆమెని ముద్దాడి మెల్లిగా వదిలాడు. ఏంటండి మీరు, ఇప్పుడే కదా నేను పౌడర్ రాసుకున్నాను, చూడండి ముఖమంతా ఎలా చేశారో అని బుంగమూతి పెట్టుకుని కోపంగా చూసింది. చూసింది చాలు కానీ వెళ్దామా? స్టైల్గా జుట్టుని వెనక్కి ఎగరేస్తూ. మీ సంగతి ఇప్పుడు కాదు, సాయంత్రం చెప్తాను అని ఇద్దరూ కలిసి రిసెప్షన్ ఫంక్షన్కి వెళ్ళారు. ఇంకా పూజ ఆనందం అంతా ఇంతా కాదు. ఆదిత్య రిచ్ పర్సన్ అని తెలుసు, కానీ తను ఊహించని విధంగా మరీ ఇంత రిచ్ పర్సన్గా ఉంటాడని ఆమె ఊహించలేకపోయింది. ఒకవైపు మీడియా, మరోవైపు బిజినెస్ పార్ట్నర్స్, గెస్ట్లతో బయటంతా నిండిపోయింది. పూజలో ఎక్కడా లేని గర్వం చోటు చేసుకుంది. మీడియాకి పూజని పరిచయం చేశాడు ఆదిత్య. వాళ్ళ బాబాయ్ దగ్గరుండి వచ్చిన బంధువుల్ని రిసీవ్ చేసుకునే పనిలో ఉన్నాడు. రుద్ర ఫ్యామిలీ రావటంతో పూజ గర్వంగా శివాని కేసి చూసింది. ఎరుపు మరియు నీలం రంగు లెహంగా పసిడి ముద్దలా మెరిసిపోతున్న శివానిని చూసి సన్నగా నవ్వింది. ఆ నవ్వులో పొగరు. ఏమండి, పెద్ద పెద్ద వాళ్ళు ఫంక్షన్ చేస్తే ఇలానే ఉంటుందా? ఆశ్చర్యంగా అడిగింది శివాని చుట్టూ అంత చూసి. ఏ, మన పెళ్ళికి చూసావు కదా, మర్చిపోయావా? శివాని చేతిని పట్టుకుని అన్నాడు. అంటే అప్పుడు నేను ఏదో లోకంలో ఉన్నాను కదా, సరిగా గుర్తులేదు. కానీ ఇప్పుడు ఇదంతా చూస్తుంటే ఎంత డబ్బు ఖర్చు అయిందా అని అనిపిస్తుందండి. ఇష్, నీ మాటలు కట్టిపెట్టు, మీడియా ఉంది ఇక్కడ. నువ్వు ఇలా ప్రతిదానికి నోరు తెరిచి మాట్లాడితే వాళ్ళందరూ నీకేమి తెలియదు అనుకుంటారు శివాని చేతిలో మెల్లిగా అన్నాడు. నిజంగానే నాకేమి తెలియదు కదండి అమాయకంగా అంది.
ఎలా ఉండాలో నీకు గైడెన్స్ ఇస్తున్నాను చూడు, నాకు అసలు బుద్ధి లేదు. Thanks అండి, కనీసం ఎప్పుడైనా మీకు బుద్ధి లేదని ఒప్పుకున్నారు. నిన్ను అంటూ చిరుకోపంగా శివానీని చూసి ముందుకు కదిలాడు. అప్పటి వరకు ఆదిత్య పూజ మీద ఫోకస్ పెట్టిన మీడియా అంతా రుద్ర రావటంతో అతని వైపుకి తిరిగింది. బిజినెస్లో రుద్ర మాకేంటి అన్నది అందరికీ తెలుసు. అప్పటి వరకు సంతోషంగా ఉన్న ఆదిత్య ఒక్కసారిగా కోపంగా మారాడు. మీడియా అంతా రుద్రని ఫోటోల మీద ఫోటోలు తీసింది. ఎందుకో ఆదిత్య అది జీర్ణించుకోలేకపోయాడు. రుద్ర పక్కన దేవకన్యలా ఉన్న శివానీని చూడగానే పూజ ముఖంలో రంగులు మారాయి. చ, అసలెందుకు ఇది ఇంత అందంగా పుట్టింది? ఇప్పటి వరకు మీడియా అంతా నా వైపున ఉంది. పైగా మాకు క్షణం తీరిక లేకుండా ఆదిత్య సార్ వైఫ్ అంటూ ఫోటోల మీద ఫోటోలు తీశారు. బావ రాగానే వాళ్ళ వైపుకి వెళ్ళారు. అసలు దీన్ని చంపేస్తే కానీ నాకన్నా ఇమేజ్ పెరగదు. అప్పటి వరకు కోపంగా ఉన్న ఆదిత్య కళ్ళు శివానీని చూడగానే శాంతించాయి. అతని కంటికి శివాని తప్ప మరెవరూ కనిపించలేదు. సార్, మీ పక్కనున్న అమ్మాయి ఎవరు సార్? మీడియా అడిగింది రుద్రని. My wife Shivani Rudra అని పరిచయం చేశాడు రుద్ర. ఎందుకో భయంతో బిగుసుకుపోయింది శివాని. సార్, మీ జంట చూడ ముచ్చటగా ఉంది అని మీడియా అనగానే రుద్ర గర్వంగా తన భార్య వైపు చూసి మీడియా ఫోటో తీయగానే శివానీని తీసుకుని పక్కకు వెళ్ళాడు. మీడియా ఉండటంతో ఆదిత్య తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుని పూజ కేసి చూశాడు. పూజ, ఏమైంది అలా ఉన్నావు? ఆమె భుజంపై చేయి వేసి అడిగాడు. ఏమీ లేదా ఆదిత్య అని చిన్న స్మైల్ ఇచ్చింది. కానీ ఎందుకో శివాని మీద తనకి మళ్ళీ కోపం మొదలైంది. అంతలోనే గౌరీ వచ్చి, పూజ అమ్మా ఏమైంది అలా ఉన్నావు? ఏమీ లేదమ్మా, కాస్త అలసటగా ఉంది అంతే. అలసటగా ఉందా, లేదంటే శివానీని చూడగానే మళ్ళీ రుద్రపై ప్రేమ పొంగుకొచ్చిందా? అమ్మా కోపంగా చూసింది పూజ. ఏమో నీ బుద్ధేంటో తెలిసి అడిగాను. నేను నీ కూతుర్నమ్మా, ఆ విషయం మర్చిపోకు ప్రతి మాట వత్తు పలుకుతూ అంది. నా కూతురువి కాబట్టే అడుగుతున్నాను. నీకొచ్చిన బుద్ధులు మీ నాన్నవి కదా. నీ మేనల్లుని చూసి సొల్లు కాచుకోవడానికి నేనింకా పాత పూజని కాదు, ఆదిత్య భార్యని. ఆ విషయం గుర్తుంచుకో అని తల్లికి వార్నింగ్ ఇచ్చింది పూజ. కూతురి మాటలకి మనసులోనే ఆలోచిస్తూ స్టేజ్ దిగి కిందకి వచ్చింది.
పోనీలే, దీని మనసులో రుద్ర లేడు, ఉంటే శివాని మీద కోపం ఉంటుంది. మెల్లిగా ఆ కోపాన్ని తొలగిస్తే చక్కగా కాపురం చేసుకుంటుంది అనుకుని వచ్చిన అతిథులతో మాటలు కలిపింది గౌరీ. శివాని రుద్ర ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. రుద్ర మాటలు వింటూ స్టేజ్ మీద ఉన్న పూజని చూసింది. ఆదిత్య చేతిని పట్టుకుని కెమెరాలకి ఫోజులిస్తూ మధ్య మధ్యలో ఆదిత్యతో నవ్వుతూ మాట్లాడుతుంది. రుద్ర గారు. ఏంటి శివ, పూజలో మీకు ఎటువంటి మార్పు కనిపించటం లేదా? ఏమైంది అలా అడిగావు? జ్యూస్ తాగుతూ అన్నాడు. ఎందుకో పూజని చూస్తుంటే తనలో ఏదో గర్వం కనిపిస్తుంది, కోపం కనిపిస్తుంది అంది శివాని. నా మరదలంటే నీకు బాగా లోకో కదా, తను మారిందని చెప్పినా నువ్వు నమ్మటం లేదు. అంటే మార్పు వచ్చింది పూజలో కాదు, నీలో. జ్యూస్ గ్లాస్ పక్కన పెడుతూ అన్నాడు. రుద్ర మాటలకి కోపంగా చూసింది శివాని. ఏంటా చూపు? చూపు కాదు, మీకు మైండ్లో గుజ్జి మధ్యన సరిగా పని చేయటం లేదని నా సిక్స్త్ సెన్స్ చెబుతుంది రుద్ర గారు. ఏంటి? కోపంగా చూశాడు. ఎస్ అంటూ సూటిగా రుద్ర కళ్ళలో చూసి, మరదలి మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు కదా, తను మారింది. అసలు మీకు అంత నమ్మకం ఎలా వచ్చింది సార్? రెండు చేతులు కట్టుకుని చైర్ వెనక్కి జారబడింది. ఎలా వచ్చిందంటే తనతో నేను మాట్లాడాను కాబట్టి. మాట్లాడేసరికి నమ్మకం వచ్చేసిందా? హా, ఎందుకు రాదు, తనని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, తను ఎలా ఉంటుందో ఏంటో నాకు బాగా తెలుసు. నువ్వు మరీ ఎక్కువ చించకు, లేదంటే అంటూ చేతి పిడికిలి బిగించాడు. సరే చూద్దాంలేండి అని మూతి తిప్పుకుంది శివాని. ష్, ఫంక్షన్ తొందరగా అయిపోతే బావుండు. ఎందుకో? ఓరగా రుద్రని చూసి అంది. ఎందుకో నీకు తెలీదా? తన కాలుతో శివాని కాలును టచ్ చేస్తూ అన్నాడు. ఏంటండి? కంగారుగా చూసింది. డ్రెస్లో నిన్ను ఇలా చూస్తుంటే మతి పోతుందే బాబు, పద మనం ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. సిగ్గుతో నవ్వుకుని, రోజు రోజుకి ఏంటండి అదే ధ్యాస మీద ఉంటున్నారు, కొంచెం కూడా సిగ్గులేదు మీకు మెల్లిగా అంది. నాకెందుకు సిగ్గు? భార్య దగ్గర ఓపెన్గా కూడా మాట్లాడకూడదా? మాట్లాడకూడదని నేను అన్నానా? కానీ మరీ ఇలా ఆరు బయట ఫంక్షన్లో అందరి ముందునా? ఓయ్, నీ దగ్గర నేను నాలానే ఉంటాను, ఎవరేమనుకుంటే నాకేంటి? రుద్ర కోరుకుంది జరిగి తీరాలి అంతే అన్నాడు. మీరు బాగా పాడైపోయారండి రుద్ర కళ్ళలో చూస్తూ అంది.
నీ వల్లేగా ఇలా తయారయ్యాను. పిల్లాడిని నీ వైపుకి లాక్కుని ఇప్పుడు ఇలా నన్ను ప్రశ్నించడం ఏమన్నా బాగుందా బంగారం? ఇంకా పిల్లాడెవరమ్మా? దిక్కులు చూస్తూ కావాలనే అంది శివాని. ఓవర్ చేయకే, ఇంటికి వెళ్ళాకుంది నీకు అని రుద్ర తనకి తెలిసిన బిజినెస్ వాళ్ళు రావటంతో కోపంగా శివానీని చూసి తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు. తనలో తానే నవ్వుకుంది శివాని ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న రుద్రని చూసి. కోపంలో కూడా మీరు చాలా ముద్దుగా ఉంటారండి. ఏంటో మీరు పక్కనుంటే నన్ను నేనే మర్చిపోతాను. మీతో ఎప్పుడూ ఉండాలని అనిపిస్తుంది. అనుక్షణం మీకోసమే నా మనసు పరితపిస్తుంది. మీ ప్రేమను పొందుతున్నాను. ఎలా చెప్పను? ఈ ప్రపంచంలో నాకంటే అదృష్టవంతురాలు మరొకరుండరేమో అనుకుంది. రిసెప్షన్ ఫంక్షన్ పూర్తి కాగానే రుద్ర, శివాని, గౌతమ్ గారు ఇంకా భూషణం గారు ఇంటికి వెళ్ళారు. గౌరీ, దేవి, పార్వతీ గారు ఉండి పూజ ఆదిత్యల శోభనం గది రెడీ చేసి పూజకి జాగ్రత్తలు చెప్పి వాళ్ళు వెళ్ళారు. గౌరీని ఓదార్చేసరికి దేవి గారికి ఇంకా పార్వతీ గారికి నీరసం వచ్చిందనే చెప్పాలి. పాల గ్లాస్ పట్టుకొని లోపలికి అడుగుపెట్టింది పూజ. ఆమె ఆనందం అంతా ఇంతా కాదు. టైం అప్పటికే పన్నెండు అయింది. బెడ్ మీద కూర్చుని దీర్ఘాలోచనలో ఉన్నాడు ఆదిత్య. పదే పదే శివాని రూపం అతని కళ్ళ ముందు కనిపిస్తుంది. రిసెప్షన్లో కూడా ఆదిత్య చూపంతా శివాని మీదనే. ఆ విషయం ఎవరికీ తెలీదు. ఆది అంటూ ఆర్తిగా పిలిచింది పూజ. తెల్లని పట్టు చీరలో ఎంతో అందంగా ఉంది పూజ. కూర్చో పూజ అంటూ పక్కకి జరిగాడు. సిగ్గుతో అతని పక్కన కూర్చుంది. పాలు తీసుకోండి. తాగుతాను కానీ నీతో ఒక విషయం చెప్పాలి అంటూ కొంచెం పాలు తను తాగి మిగిలినవి పూజకి ఇచ్చాడు. బుద్ధిగా పాలు తాగి ఆదిత్య కేసి చూసింది, అతను ఏమి చెప్తాడా అని. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంది మీ బావ మీద పంతంతో, శివాని మీద కోపంతో, అవునా? డైరెక్ట్ పాయింట్కి వచ్చేశాడు ఆదిత్య. షాక్గా చూసింది పూజ. నా మీద నీకు ప్రేముంది కానీ అది అసలైన ప్రేమ కాదు. అలా అనకు ఆదిత్య, నువ్వంటే నిజంగానే నాకు ఇష్టం, అందుకే కదా ప్రపోజ్ చేశాను అతని చేతిని పట్టుకుని అంది. మరి ప్రపోజ్ చేసిన దానివి ఈ మధ్యన నువ్వు ఆఫీస్లో రుద్రని ఎందుకు కలిశావు? సూటిగా అడిగాడు. కరెంట్ షాక్ కొట్టినట్టయింది పూజకి. ఈ విషయం నాకెలా తెలుసనా? నువ్వు వేసే ప్రతి అడుగు నాకు తెలుసు పూజ. ఇప్పటికీ నువ్వు రుద్రని కోరుకుంటున్నావు. రిసెప్షన్లో చూశాను, నీ చూపంతా వాడి మీదనే ఉంది. నిజం చెప్పు, నీ మనసులో ఇంకా మీ బావ మీద ప్రేమ ఉందా?
సైలెంట్గా ఉంది. Say yes or no Pooja. Voice bass వచ్చేసరికి పూజ ఆదిత్య కేసి చూసింది. ఆమె చెప్తుందా అని అతని ఆలోచన. ఉన్నాడు, మా బావ మనసులో ఉన్నాడు. కానీ ఒకప్పటిలా వాడంటే పడి చచ్చిపోయే ప్రేమ నాకు లేదు. జస్ట్ నా బావ అంతవరకే. నమ్మొచ్చా? నమ్మటం నమ్మకపోవటం నీ ఇష్టం ఆదిత్య. కానీ ఒక్కటి మాత్రం నిజం, బావ పక్కన శివాని ఉండటం నాకు ఇష్టం లేదు అని పూజ అనగానే ఆదిత్య గట్టిగా నవ్వాడు. ఆశ్చర్యంగా చూసింది పూజ. ఎందుకు నవ్వుతున్నావు ఆదిత్య? శివానీ కోసమని నాకు తెలుసు. నీకు నేను కావాలి, కానీ రుద్ర పక్కన శివాని ఉండకూడదు, అంతేనా? ఎస్ అంటూ ఒక రకమైన గర్వంతో చూసింది పూజ. రుద్ర శివాని లైఫ్లో ఉండకూడదు అంటే నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి. ఏంటి ఆదిత్య? శివాని నాకు కావాలి పూజ, అసలు విషయం చెప్పాడు. షాక్ కొట్టినట్టయింది పూజకి. ఆదిత్య నమ్మలేనట్టు చూసింది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.